Good morning. నేను డైరీ ఫామ్తో పాటు పంట అంటే మొక్కజొన్న పెట్టినా అని తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు అందరికీ. అసలు ఎట్లుందనేది మీకు చూపిస్తా. మంచిగా అయింది పంట, కానీ నైట్ నైట్ ఒక బీభత్సం చేసింది ఒక పంది. ఒకటి వచ్చిందో తెలియదు, మరి రెండు మూడు వచ్చినాయో తెలియదు. అసలు ఏం చేయాలో ఇలా అర్థమవుతలేదు. మొక్కజొన్న మంచిగా అయిందిరా బాబు అని అనుకున్నట్లు, అంటే ఏదో ఆడిడ దాపులు దాపులు అయినా సరే మంచిగా అయిందిరా అని అనుకున్నా. కానీ ఒకసారి చేను చూడండి ఎంత ఘోరంగా అయిపోయి చేసింది నైట్ నైటే. ఇది నిన్న కొట్టింది, అయినా ఉండని అంటే కొంచెమే కొట్టింది కదా, ఎలా సోలార్ పెడదాం అంటే ఏదో కరెంట్ అవుతామని అనుకున్నా. నైట్ పూట ఎవరు వస్తారో ఏమో అర్థమవుతలేదు. ఆయనతో ఎవరికైనా పడితే మళ్ళీ మన ఇల్లు ఆరిపోతుంది అని చెప్పి మేము కరెంట్ పెట్టలేము. కానీ ఇక చూడండి మొక్కజొన్న మొత్తం ఎట్లా చేసింది పంది, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ ఒక్కతానే కాదు, మీకు నేను చూపిస్తా. మంచిగా అయినండే మొత్తం తినేసింది. దానికి ఏం చేయాలి పాపం అంటే నాకేదో పాపం అయినట్టు అయిపోయింది. ఇక ఒకటేతనే కాదు, ఇక్కడ మొత్తం ముందర చూపిస్తా. ఇంకా ఈ ఒకతానే ఇంత కొట్టిందా, చిన్నగా ఉన్నాయి చెట్లు, ఏం పెద్దగా లేవు. ఇది ఏదో పలసగా అయిందిరా బాబు అని నేను అనుకుంటే మొత్తం చేను మొత్తం ఖరాబ్ చేసింది. ఈ ముందల సైడ్ ఇలా చూపిస్తా చూడండి. ఇగో ఇటు సైడ్ ఇది మొత్తం ఏంటంటే పలసగా అయింది, చెట్లు ఉన్నాయి కదా, చెట్లు ఉన్న సైడ్ పలసగా అయింది. మరి ఇంకోటి దాపులు వేయడం చిన్నగా ఉన్నాయి, కానీ మొత్తం దున్ని వాడేసింది. అది కాకుండా మొత్తం కొరికేసింది అన్న. మీకు నేను చూపిస్తా విగితంగా. అసలు ఇదన్నా అంటే ఏదైనా సైడ్ ఇన్కమ్ లాగా వస్తుంది అని చెప్పి పెట్టినా, సైడ్ ఇన్కమ్ దేవుడేరు కానీ ఉన్న పంటనే మొత్తం పీకేసింది. ఇగో చెట్లు మొత్తం పోయినాయి, ఇక్కడ మొత్తం చూపిస్తా. అసలు ఘోరం అన్న. నైట్ ఎవడన్నా వస్తాడేమో అని చెప్పి కరెంట్ పెట్టకపోతే పాపం వీటికి ఎందుకు కరెంట్ అని చెప్పి నేను అనుకున్నా. కానీ చూడండి మొత్తం లైన్ లైన్ మొత్తం దున్ని పడేసింది. చూడండి మంచిగా దానికి దొరికింది దొరికినట్టు కొట్టేసుకుంటా కొట్టేసుకుంటా, చిన్నగా ఉన్నాయి చెట్లు, మొత్తం కొట్టేసింది. ఇంకేం పంట అవుతుంది అన్న. రైతురాజు అది ఇది అంటే ఏడికెళ్ళి రైతురాజు అవుతాడు. పెట్టిన పెట్టుబడిలా నాకు తెలిసి లాస్ట్కి రాదన్న. నాకు తెలిసినంత వరకు ఇంకా నాలుగైదు బర్రెలు తెచ్చి మేపుకోవాలి తప్పితే పంట జోలికి మళ్ళీ ఇంకోసారి పోదని నాకైతే అనిపిస్తుంది. ఒకసారి చూడండి అన్న, ఇంకేముందన్న, పంట మొత్తం పోయింది. కనిపిస్తుందా? బర్రెలకు తప్పితే వేరే దానికి యూజ్ కాదన్న. మొత్తం ఇక ఇక్కడ మొత్తం కొట్టేసింది చూడండి, కనిపిస్తుందా? కనిపిస్తుంది అనుకుంటా ఫ్రెండ్స్. ఇక ఇదంతా కొట్టి పడేసింది. అసలు ఎట్లా అంటే ఏం చేయాలనేది ఇలాగ అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఏదో అయిన కాడికే చాలు పంట అని అనుకున్నా, ఇంకేమైంది, మొత్తం పోయింది పంట. మంచిగా అయిందిరా బాబు అనుకున్నా. చూస్తారు కానీ ఒకటే తను ఇంత, ఇంకా ఇగో నేను ఏరంది ఇంకా ఉంది చేనులో తిరిగితే ఇంకెంతగానం దొరుకుతుందో.
ఒకటి తప్పితే ఒకటి. పంట కాలేదు అనుకుంటే పురుగు తగులుతుంది, పురుగు కొడితే ఈ పందులు, పందులు తప్పితే ఇంకేమేమి ఉంటాయో ఏమో. పెట్టిన నుంచి కావాలి గ్యాసుడి మీదనే ఉండాలి ఫ్రెండ్స్. ఇక ఉన్నది కాపాడుకోవాలి. ఇది చూస్తారు కదా, ఇంత కొట్టిన తర్వాత ఇంకేముంటుంది ఫ్రెండ్స్. ఇక ఇదంతా కొట్టేసినాయి. ఏ కొడతలేవు కదా అని అనుకున్నా కానీ అసలు ఘోరం, చిన్న మెదలేక అయిపోయింది మొత్తం. ఇగో ఇదంతా కొట్టినాయి చూడు. ఇగో మరి ఒకటి ఉన్నాయా రెండు ఉన్నాయా ఏమో తెలియదు. వాటికి ఏం దొరుకుతలేనట్టుంది. ఇగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మొత్తం. ఇగో చూసురా, ఒక చిన్న మెద అయింది. ఇగో ఇంకేమున్నది ఇందులో, ఇంకేమున్నదని పంట అవుతుంది ఫ్రెండ్స్. ఉన్నదంతా ఇప్పుడే కొట్టేసింది ఆల్రెడీ. మాకు అడవి పందుల బీభత్సం బీభత్సం. ఓయ్ అమ్మ.